ఎవరైనాను జాతకంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, వారి యొక్క జాతకంలో కూడా ఎలాంటి విదేశీయానములు కానీ, విద్యా ఉద్యోగ సంబంధ విషయములు కానీ తెలుసుకోవాల్సిన వారు ఆన్లైన్లో వారి యొక్క time, date of birth, place of birth mention అనేది కోరుచున్నాం. ఎవరైనా ఆన్లైన్లో ఉన్నవారు వాళ్ళ యొక్క time, date of birth, place of birth mention చేసిన వారి జాతకంలో ఉన్న సమస్యలకు నివారణలు తెలుపబడును. మనకు ఈరోజు గ్రహస్థితి అనేది ఎలా ఉంటుందంటే, గ్రహస్థితి సాధారణంగా గ్రహములు అనేది పరిభ్రమిస్తున్నప్పుడు మనకు గ్రహముల అనుకూలంగా మనకు అనేక రకమైన ఉపయోగాలు కానీ అస్తవ్యవస్థలు కానీ ఉంటాయి. మనకు ప్రతి దానికి కూడా శాస్త్రపరిణామంగా పరిహారం అనేది తెలుపబడినది. కావున ఎవరైనాను ఆన్లైన్లో ఉన్నవారు తన జాతక సమస్యలు, గోచార సమస్యలు తెలుసుకున్న వాళ్ళు వాళ్ళ యొక్క time, date of birth mention చేయవలసిందిగా కోరుచున్నాము. మనకు ఈరోజు అనురాధ నక్షత్రం అనేది ఉంది. అదేవిధంగా రాశి అనేది వృశ్చిక రాశి. ఇప్పుడు మనకు ఇప్పటి వరకు లగ్నం అనేది మీన లగ్నంగానే మనకు ఉంటుంది. మనకు లగ్నం నుంచి 11వ స్థానంలో రాహు అనేవారు ఉన్నాడు. ఈ రాహు అనేవాడు శని యొక్క క్షేత్రంలో ఉన్నాడు, ఏకాదశంలో ఉన్నాడు. కాబట్టి మనకు ఈ యొక్క రాహు జపం ఈ సమయంలో మీనలగ్నంలో ఉన్న ఈ సమయం అనేది రాహు జపం చేసిన యెడల వారికి విదేశీయానం అనేది పోయే అవకాశం ఉంటుంది. ఏకాదశంలో ఇప్పుడు రాహు ఉన్న ఫలితంగా మనకు ఉంటుంది. ఓకే, 16/5/2004 time 10:31 Mancherial. What about my career and job గురుగారు? ఓకే, 16/5/2004, 2004 మే 16, 16th May 2004 10:31 AM.
వీరు ఆదివారం నాడు జన్మించాడు. రేవతి నక్షత్రం 4వ పాదము. వీరిది రాశి వచ్చేసి మీనరాశి. ఈ మీనరాశి వారు ఆన్ క్యాంపస్ సెలెక్టెడ్ అవుతుందో. ఓకే, ఇతను వచ్చేసి రాశి మీనరాశి జాతకుడు, చాలా గొప్ప గొప్పైన జాతకుడు. ఇతని రేవతి నక్షత్రం 4వ పాదమైంది. ఇతని యొక్క లగ్నం అనేది కర్కాటక లగ్నమైంది. కర్కాటక లగ్నం అధిపతి చంద్రుడు. అంటే మీరు ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్క శాంత స్వభావాలుగా ఉంటారు. మీరు అదేవిధంగా మీది లగ్నం కర్కాటక లగ్నం, ద్వితీయంలో గురుడు ఉన్నాడు. మీకు 6 నెలల నుంచి 1 ఇయర్ లోపు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. మీరు క్యాంపస్ ప్లేస్ ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. ఎందుకునంటే కర్కాటక లగ్నంలో ద్వితీయాధిపతి మనకు ధనస్థానము. ధనస్థానము గురుడు ఎవరి దగ్గర ఉన్నాడు? సూర్యుని క్షేత్రంలో ఉన్నాడు. సింహలగ్నంలో గురుడు ఉన్న ఫలితంగా మీరు కొడితే కుంభస్థలాన్నే కొడతారు. మీరు పెద్ద జాబ్ ట్రై చేయాలని చూస్తున్నారు. వితిన్ మీకు 6 months to 1 year లోపల ఖచ్చితంగా జాబ్ వస్తుంది. మీరు ఎలాంటి డౌట్ అవసరం లేదు. కానీ ఒకటి ఏంటంటే మనకు 4, 5, నాలుగింట్లో కేతు ఉన్నాడు, 10ఇంట్లో బుధ రాహులు ఉన్నారు. అంటే ఏంటంటే ఒక్కొక్కసారి మీ ఆలోచన విధానం అనేది కొద్దిగా అంటే క్యాంపస్ ప్లేస్మెంట్ లోపల కానీ దేంట్లో కానీ కొద్దిగా చెప్పే విషయాల్లో కూడా రాహు అడ్డుపడుతున్నాడు. మీరు ఒక పని చేయండి, రాహుకు మినుములు అనేవి ఒక కిలో మినుములు తీసుకొని ఒక బ్రాహ్మణుడికి మీరు ఒక దానం చేయండి. మీ యొక్క రాహు యొక్క గ్రహస్థితి కూడా మీకు తొలగిపోతుంది. మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. 6 నెలల నుంచి 1 ఇయర్లో వస్తుంది. కాబట్టి మీకు ఆలోచన అవసరమే లేదు. మీరు దృఢ సంకల్పంతో వర్క్ చేసుకోండి. ఓకేనా అవినాష్ గారు, శివకుమార్ గారు, ఓకేనా? మీకు ఇప్పుడు ప్రస్తుతం మహర్దశ కూడా చాలా గొప్ప జాతకం ఉంది. ఇప్పుడు మీకు నడిచే మహర్దశ కూడా ఆ సూర్య మహర్దశ నడుస్తున్నది. కాబట్టి మీరు గనక ఖచ్చితంగా మీరు కష్టపడినట్లయితే మీకు జాబ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆ డౌటే అవసరం లేదు. ఒక్క బుధరాహుల కలయిక అనేది మనకి ఇక్కడ మేషరాశిలో ఉన్నాడు. మేషరాశిలో కుజుడు అనేవాడు ఏం చేస్తుండంటే అంటే బుధ రాహులు కొద్దిగా అడ్డుపడుతున్నారు, అంతవరకు ఏం లేదు. కాబట్టి రాహు బుధుడితో కలిసి ఉన్నా కూడా ఇప్పుడు నడిచే మహర్దశ సూర్య మహర్దశ నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా రావాల్సిందే లెక్క, దానికి తిరుగులేదు. కాబట్టి మీరు దృఢంగా చేయండి, ఖచ్చితంగా వస్తుంది. 6 months to 1 year ఒక పరిహారం మాత్రం చేయండి. అది చేస్తే అయిపోతుంది. ఇంకెవరైనా ఆన్లైన్లో ఉన్నవారు, వారు జాతక సమస్యలు తెలుసుకోదలుచుకున్నవారు ఖచ్చితంగా time, date of birth mention చేయండి. Time, date of birth, place mention చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సమస్య నివారణ తెలపబడును. కాబట్టి మీకు ఏం సమస్యలు ఉన్నా మీరు వెళ్ళొచ్చు, మీరు ఫారెన్ కూడా వెళ్ళొచ్చు. మీకు ఖచ్చితంగా వచ్చే యోగం ఉంది కాబట్టి ఖచ్చితంగా వెళ్తారు. మీకు ఏకాదశ స్థానంలో కూడా యోగ స్థానం ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఫారెన్ వెళ్తారు. మీకు నో డౌట్ మీ దగ్గరికి అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి మీరు దృఢ సంకల్పంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా వస్తుంది. మీకు సింహరాశి కాబట్టి సింహరాశిలో సూర్యుడు అనేవాడు, సూర్యునిలో గురు యొక్క క్షేత్రం ఉండదంటే నాటి జోక్ ఖచ్చితంగా మీకు వస్తుంది. మీరు ఎంచుకున్న వృత్తిలో ఖచ్చితంగా మీరు డెవలప్మెంట్ అవుతారు. మీకు ఏ ఇంట్రెస్ట్ ఉన్నా సరే మీకు 2039 వరకు యోగ స్థానం ఉంది. మీకు మీరు ఎలాంటి ఫీల్డ్లో వెళ్ళినా కూడా మీరు నియమంగా దృఢ సంకల్పంతో చేయండి, ఖచ్చితంగా మీరు గెటిన్ అయిపోతారు. అర్థమైందా? మీరు ఆ డౌట్ అనేది మీరు పక్కన పెట్టేసేయండి. ఇక మీకు ఆ యోగ స్థానం ఉంది కాబట్టే మీరు ఎక్కడికైనా వెళ్తారు. ఓకేనా? ఇంకా ఎవరైనా ఆన్లైన్లో ఉన్నవారు డేట్ ఆఫ్ బర్త్, జాతకంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తెలుసుకోవాలనుకున్నవారు టైము ప్లస్ ఆఫ్ బర్త్ పెట్టండి. పెట్టిన యెడల వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ సొల్యూషన్ అనేది చెప్పబడును. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఎవరైనాను ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు time, date of birth mention చేసిన మీకు ఉంటుంది. 27 సెప్టెంబర్ అని పెట్టారు. మీ సమస్య టైం పెట్టండి. 27 సెప్టెంబర్ మీ సమస్య, మీ టైము, డేట్ ఆఫ్ బర్త్ పెట్టండి. ఇంకెవరైనా ఆన్లైన్లో ఉన్నవారు టైము, డేట్ ఆఫ్ బర్త్, మీరు టైం, డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా పెట్టాలండి. ఎందుకంటే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి ప్రభావం అనేది ఎలా తెలియజేయాలంటే మీ యొక్క time, date of birth బట్టే వస్తుంటుంది. కాబట్టి మీకు టైం, డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా పెట్టండి. సూట్ ఖచ్చితంగా గన్ షాట్గా పెట్టండి. ఆ విధంగా పెట్టినట్లయితే మీ జాతకంలో కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా దాన్ని చేయబడును, చూడబడును. మీరు ఎవరైనాను కూడా మీరు ఆన్లైన్లో ఉన్నవారు టైము, డేట్ ఆఫ్ బర్త్ పెట్టండి. మనము ఈ సమయం అనేది చాలా వాల్యుబుల్ సమయము. మనకు జాతకం లోపల సమస్యలు ఉంటే మాత్రమే తెలియజేయండి. కాబట్టి బ్యాడ్ కామెంట్స్ అనేది పెట్టకండి. ఎందుకంటే జనరల్గా మనకు ఒక సమయం అనేది వెచ్చించి మరీ మనము చెప్తున్నాం కాబట్టి మీకు అవసరమైన విషయాలు మాత్రమే తెలియజేయండి.
కాబట్టి మీకు జాతకంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, మీకు ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా కూడా జాతకంలో ఒక సమస్యల నివారణ కోసం అనేది మీ యొక్క టైము, డేట్ ఆఫ్ బర్త్ అనేది మెన్షన్ చేయండి. మీరు జాతకం లోపల ఎలాంటి దోషములు సమస్యలు తెలుసుకోవాల్సిన వారు విదేశీయానము, ప్రేమ, వివాహము, పెళ్ళిళ్ళు ఇవి ఏవైనా కూడా మీకు సమస్యలు ఉంటే మీకు time, date of birth mention చేయండి. అదేవిధంగా మీ సమస్యలకు పరిహారం అనేది తెలియజేయబడును. మీరు ఎవరైనాను time, date of birth, place of birth mention చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సమస్యలు నివారణ. ఇప్పుడు మనకు ఈ టైం ప్రకారం మీనలగ్నంపై మేషలగ్నం వచ్చింది. ఈ గ్రహస్థితి లోపల ఎలా ఉంది? ఫస్ట్ మేషలగ్నం అయింది. తృతీయంలో గురుడు ఉన్నాడు, బుధక్షేత్రంలో గురుడు కూడా ఉన్నాడు. అదేవిధంగా పంచమంలో కేతు ఉన్నాడు. ఈ పంచమంలో కేతు అనేవాడు ఏం చేస్తుండంటే జనరల్గా ఆ పిల్లల యొక్క అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎనిమిదింట్లో కూడా శుక్ర బుధులు కూడా కలిసి ఉన్నారు. నవమింట్లో సూర్యకుజ యోగం ఉంది. కాబట్టి ఈ స్థానము ఈ యొక్క సమయంలో మీరు సూర్యుని యొక్క జపం చేసినా కూడా ఎటువంటి కష్టములు ఉన్నా కూడా తొలగిపోవును. ఎవరైనా ఆన్లైన్లో ఉన్నవారు వారి యొక్క time, date of birth, place of birth అనేది మెన్షన్ చేయండి. ఒక 15 జాతకాలు మాత్రమే చూడబడును సువివరంగా. మీరు ఎవరైతే ఫస్ట్ 15 జాతకాలు ఇచ్చిన వారే వారి యొక్క డీటెయిల్ అనాలిసిస్ చేయగలను. కాబట్టి మనకున్న సమయంలో 15 జాతకాలు మాత్రమే చూడబడును. కావున ఎవరైనా ఉంటే date of birth, time, place of birth ఉంటే తెలియజేసి వారి యొక్క సమస్యను తెలియజేయండి.
ఈ మార్గశిర మాసము అనేది చాలా గొప్పనైన మాసము. ఈ మార్గశిర మాసం లోపల ఈ ధనుర్మాసం అనేది ప్రారంభమైంది. ఈ ధనుర్మాసంలో మనకు పాశురాలు ఉంటాయి. గోదాదేవి రంగనాయక స్వామిని, రంగనాథ స్వామిని పొగిడిన యొక్క సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా స్వామిని ఆరాధించిన వైభవం అనేది కూడా ఈ యొక్క పాశురంలో మనకు తెలియజేస్తుంది. కాబట్టి ధనుర్మాసం అనేది చాలా యోగమైన స్థానము. ఈ మాసంలో మీరు లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు జరిపించడం ద్వారా ఆర్థికంగా అనేక రకమైన డెవలప్మెంట్ అనేది మీకు ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఆన్లైన్లో ఉన్నవారు date of birth, time, place of birth తెలియజేసిందిగా కోరుచున్నాం. జాతక చక్రము, జాతక చక్రం సంబంధించిన జాతకంలో ఎలాంటి దోషంలో ఉన్నదనక నివారణ మనకు తెలియజేయబడును. చెప్పండి, ఎవరైనా ఆన్లైన్ ఉన్నవారు date of birth, time, place of birth mention చేయండి. వారికి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా దాని నివారణ తెలియజేయబడును. ఒక 15 జాతకంలో మాత్రమే అనాలిసిస్ చేయగలము. కాబట్టి మీరు date of birth, time mention చేయండి. మనకు సాధారణంగా దశ లోపల అంతర్దశానాథుడు అనేవాడు చాలా గొప్పనైన ఉపయోగం మనకు కల్పిస్తాడు. ఉదాహరణకు బుధమార దశలో శని అంతర్దశ వచ్చినప్పుడు బుధుడు అనేవాడు అనేక రకమైన తెలివితేటలు ఇచ్చినా కూడా శని అనేవాడు మనకేం చేస్తుందంటే వాటిని ఆపే యొక్క, అంటే ఆ యొక్క పనులను ఆపే యొక్క పని చేస్తున్నాడు అతడు. అప్పుడు ఏం చేయాలంటే శనికి సంబంధించిన శని అభిషేకం కానీ, నువ్వుల నూనెతో కానీ శనికి అభిషేకం చేసి శనికి వస్త్రం కట్టినట్టుగా ఆ యొక్క నివారణ అనేది మనకు తొలగిపోను. అంటే మనకు దశలోపల దశానాథుడు అనేవాడు ఎంత మంచి చేసినా అంతర్దశానాథుడు అనేక రకమైన సమస్యలను కల్పించినప్పుడు ఆ సమస్యల నివారణ కూడా మనము పరిహారమును చేయవలేను. ఎవరైనా ఆన్లైన్లో ఉన్నవారు వాళ్ళ జాతకములు కానీ విదేశీ యానముల గురించి కానీ తెలుసుకోదలిచిన వారు తెలుసుకోదలుచుకుంటే వారి యొక్క టైము, డేట్ ఆఫ్ బర్త్ను మెన్షన్ చేయవలసిందిగా కోరుచున్నాం. ఎవరైనాను ఎవరైనా ఆన్లైన్లో ఉన్నవారు వారి యొక్క టైము, డేట్ ఆఫ్ బర్త్ను మెన్షన్ చేసి వారి సమస్యలను తెలియజేసిందిగా కోరుచున్నాం. ఎవరైనా మీ time, date of birth mention చేసినా మీ జాతకంలో ఉన్న సమస్యలకు నివారణ చూడబడును. Time, date of birth, place of birth mention చేసి మీ సమస్యను తెలుపందిగా కోరుచున్నాం.